అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఫైనల్లీ మేమైతే ఇండియాకి వచ్చేసాము. సో ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే అక్కడి నుంచి ట్యాక్సీ పెట్టుకొని తిరుపతికి అయితే వచ్చేసాము. సో తిరుపతి కొండ కిందనే మేము రూమ్ బుక్ చేసుకున్నాము. యాక్చువల్లీ మేము డైరెక్ట్గా వచ్చాం కాబట్టి లగేజ్ కొంచెం ఎక్కువ ఉంది కదా మా దగ్గర. సో ఇవన్నీ కింద రూమ్స్లో పెట్టేయచ్చు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. మేము ప్రైవేట్గా హోటల్స్లో అలా ఏం రూమ్స్ బుక్ చేసుకోలేదండి. మేము బుక్ చేసుకున్న ఈ రూమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి టీటీడీ వాళ్ళకి సంబంధించినవి. మనకి తిరుపతిలో కింద అంటే ఇంకా మనం కొండపైకి వెళ్ళకుండానే శ్రీనివాసం, విష్ణు నివాసం అని రెండు ఉంటాయి. ఒకటేమో బస్ స్టాండ్లో ఉంటుంది, ఇంకొకటేమో మనకి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉంటుంది. ఈ రెండు కొంచెం దగ్గర దగ్గరలోనే. సో ఈ రెండిట్లో ఎక్కడైనా సరే మనం రూమ్ బుక్ చేసుకోవచ్చు. కానీ వీటిలో రూమ్స్ బుక్ చేసుకోవాలంటే మనం ముందుగా టికెట్స్ బుక్ చేసుకోవాలన్నమాట. సో మేమైతే ఇక్కడ దర్శనం కోసం త్రీ హండ్రెడ్ రూపీస్వి బుక్ చేసుకున్నాము. సో ముందుగా అవి రూమ్ బుక్ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డు అవన్నీ పెట్టుకొని బుక్ చేసుకున్న తర్వాత మనం ఈ రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. అయితే హోటల్స్లో ఉన్నట్టు మనకి మంచిగా పరుపులు, ఏసీ చాలా ఎక్కువ, సో అలా అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు ఈ రూమ్స్ని. కానీ చాలా నీట్గా ఉంటాయండి, క్లీన్గా ఉంటాయి. అంటే లగ్జరీగా ఉండవు కానీ నీట్ అండ్ క్లీన్గా చాలా బాగుంటాయి. మినిమం ఒక వాష్రూమ్ ఇస్తారు అండ్ ఒక రూమ్ ఇస్తారు, ఒక చిన్న హాల్ ఇస్తారు. సో ఇలాగా ఒక రూమ్ అయితే ఉంటుందన్నమాట ఫ్యామిలీకి. అండ్ బెడ్స్ కూడా మాకు త్రీ ఇచ్చారు. సో త్రీ బెడ్స్ మనకి పిల్లలతో మాతో సరిపోతాయి అన్నమాట. ఇలా ఒక రూమ్ ఉంటుంది. అండ్ మనకు అన్ని అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉంటాయి అక్కడ, అంతా కూడా బాగానే ఉంటుంది. సో పైకి మేము మాకు ఫిఫ్త్ ఫ్లోర్లో రూమ్ వచ్చిందనమాట. ఇంకా మేము వెంటనే అక్కడి నుంచి వచ్చిన వెంటనే రూమ్కి వచ్చేసి లగేజ్ అన్నీ కూడా అక్కడ పెట్టేసి మళ్ళీ హడావిడి హడావిడిగా ఆ రోజే మాకు దర్శనం కాబట్టి వెంటనే రూమ్కి వచ్చిన వెంటనే చక్కగా రెడీ అయిపోయాము. శుక్రవారం రోజు మార్నింగ్ మేము నైన్ ఓ క్లాక్ కల్లా రూమ్కి అయితే వచ్చేసామండి. ఇంకా రెడీ అయిపోయి స్నానాలు చేసేసి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తీసుకొచ్చేసారు రూమ్కే మా హస్బెండ్ కిందకి వెళ్ళి టిఫిన్ తినేసామన్నమాట ఫుల్గాన. ఎందుకంటే మంచిగా ముందు రోజు ఎప్పుడో ఫైవ్కి బయలుదేరాము. సో సరిగా ఫుడ్ లేదు కదా మాకు కూడా. ఇంకా బ్రేక్ఫాస్ట్ అక్కడ చేసేసి అప్పుడు రెడీ అయిపోయి బయలుదేరాం అనమాట. మనం టీటీడీ వాళ్ళకి సంబంధించిన ఈ రూమ్స్లో కిందే కాదండి, కొండ కిందే కాకుండా కొండ పైకి వెళ్ళిన తర్వాత తిరుపతిలో పైన కూడా మనకి ఇలా రూమ్స్ అయితే ఉంటాయన్నమాట. కాస్ట్ అయితే తక్కువ పడతాయి. అయితే ఈ రూమ్స్కి మనం బుక్ చేసుకోవాలంటే ముందుగా టికెట్స్ బుక్ చేసుకోవాలండి. టికెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ రూమ్స్ ఇస్తారనమాట. నార్మల్గా ఎలా పడితే అలాగా మనం బుక్ చేసేసుకోవడానికి అవ్వదు, అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి.
అండ్ మేము ఇక్కడ రెడీ అయిపోయిన తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేస్తాను. యాక్చువల్లీ పిల్లలకి వేరే డ్రెస్సెస్ తీసుకొచ్చామండి. కిందనే నార్మల్గా నైట్ డ్రెస్ల టైపులు వేసేసి లైన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వాష్రూమ్స్ ఎలాగో ఉంటాయి కదా, పిల్లలకి డ్రెస్సెస్ చేంజ్ చేపిద్దాము అని చెప్పేసి అనుకున్నాను. బట్ వాళ్ళ ఒక్కపోతకి ఉండలేక నార్మల్గా అయితే ఆ డ్రెస్సెస్తోనే ఉండిపోయారు. తర్వాత మా చిన్నోడు డ్రెస్ మార్చుకున్నాడు, కానీ మా పెద్దోడు ఇంకా ఆ నైట్ డ్రెస్తోనే దర్శనం కూడా చేసేసుకున్నాడు. ఇంకా పిల్లలు కదా అని చెప్పేసి ఇంకా మేము కూడా ఏమనలేదు. పైకి వెళ్ళేటప్పుడు ఇంకా నేను ఫోన్ అయితే తీసుకెళ్ళలేదండి, అక్కడ లాకర్లో పెట్టాలి కదా అని చెప్పేసి ఫోన్ కింద వదిలేశాను. ఓన్లీ మా హస్బెండే ఫోన్ తీసుకొచ్చారనమాట. జస్ట్ ఇంకా అక్కడ కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాను అంతే, పెద్దగా వీడియోస్ అయితే ఏం పెద్దగా ఏంటి అసలు వీడియోస్ తీయలేదు. ఇక్కడ నేను మీకైతే ఏవైతే ఫొటోస్ చిన్న చిన్న వీడియో క్లిప్స్ ఎడిట్ చేస్తున్నానో జస్ట్ అవే మేము తీసుకున్నాం అనమాట. ఇక్కడ స్వామివారికి ఎదురుగుంటా మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ మేము ఇలాగా దీపం వెలిగించుకున్నాము పిల్లల చేత, మా హస్బెండ్ చేత ఇలా వెలిగించుకున్నాం అనమాట. అక్కడ స్వామివారికి మళ్ళీ ఒకసారి దర్శనం అయిపోయిన తర్వాత ఇలాగ దండం అయితే పెట్టేసుకున్నాము. సో ఇలా మా దర్శనం అయితే చాలా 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 బాగా అయిపోయింది. టోటల్గా మాకు three and half hours time పట్టిందండి మాకు దర్శనం అవ్వడానికి. త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది టోటల్గా మాకైతే బయటకు రావడానికి. చాలా చాలా రష్ ఉంది. సో దర్శనం తర్వాత ముడుపుల్లో ముడుపు వేస్తాం కదా హుండీలోని, ఆ హుండీ దగ్గర కూడా ఖాళీ లేదండి బాబు. ఫస్ట్ టైం హుండీ దగ్గర ఖాళీ లేకుండా నేను చూసాను తిరుపతిలో. అంటే దర్శనం చేసుకోవడానికి లైన్లో ఎలాగో ఖాళీ ఉండదు, ఫస్ట్ టైం అక్కడ కూడా ఖాళీ లేదు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత లడ్డూ ప్రసాదం తీసుకున్నాం, అక్కడ కూడా వన్ అవర్ టైం అయిపోయింది మాకు. సో అక్కడ అయిపోయిన తర్వాత మేము వెంగమాంబలో మనకి ఫుడ్ పెడతారు కదా, అసలు తిరుపతి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అక్కడ భోజనం చేయకుండా వెళ్ళకూడదు. ఆ దేవుడి ప్రసాదం చక్కగా ఫుల్గా తినేసి అప్పుడు బయలుదేరాం బయటికి. ఇలా రూమ్ నుంచి అప్పటికే టైము ఎయిట్ ఎలా దాటి ఎయిట్ అయింది. ఇంకా భోజనం అయిపోయింది, ఇంకా కొండ కిందకి వెళ్ళిపోవచ్చు, అమ్మయ్య రూమ్లో రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి జస్ట్ ఇలా బయటకు వచ్చామండి. వర్షం, పెద్ద వర్షం, చాలా పెద్ద వర్షం పడ్డదనమాట. దగ్గర దగ్గర వన్ అవర్ అక్కడే ఉండిపోయాము. నైన్కి ఇలా బస్సు ఎక్కేసి మళ్ళీ కొండ కిందకైతే వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే vlog అనమాట. ఇంకా నైట్ వచ్చేసి మంచిగా ఫుల్గా పడుకుని పోయామండి. ఆ నైట్కి రూమ్లోనే రెస్ట్ తీసేసుకున్నాము. రూమ్లో త్రీ బెడ్స్ ఇచ్చారనమాట. మా హస్బెండ్ పిల్లలు ఒక బెడ్ మీద, నేను సపరేట్గా ఒక బెడ్ మీద, చక్కగా మాకు సరిపోయాయి. చెప్పాను కదా రూమ్స్ మీరు ఎక్కువ ఊహించుకుంటే అంటే హోటల్స్లో మనం స్టే చేస్తాము అలా అయితే ఏముండవు, మినిమం మనకి చిన్నగా బెడ్స్ అన్నీ అలా ఇస్తారనమాట. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ మేము టెంపుల్కి శ్రీకాళహస్తి వెళ్దాము అని చెప్పేసి బయలుదేరిపోయాము. సో శ్రీకాళహస్తి వెళ్ళడానికి మేము ఇలా రెడీ అయిపోయాం అనమాట. సో ఇక్కడి నుంచి శ్రీకాళహస్తి మేము ఆటోలో అయితే వెళ్ళిపోయామండి. సో ఆటోకి మాట్లాడేసుకున్నాము, ట్వెల్వ్ హండ్రెడ్కి మాట్లాడుకున్నాం అనమాట చక్కగాన. సో డైరెక్ట్గా అప్ అండ్ డౌన్కి మాట్లాడేసుకున్నాం, పిల్లలతో అప్పటికే అలసిపోయి ఉన్నాం కదా అని చెప్పేసి. ఇంకా శ్రీకాళహస్తిలో టెంపుల్లో కూడా ఫోన్ not allowed కదా. సో ఇది ఎంట్రన్స్, బయట అంతా కూడా చూసారా, చాలా బాగుంది బయట ఇదంతా. నేను ఫస్ట్ టైం రావడం, ఇంతకుముందు వచ్చాం కానీ శ్రీకాళహస్తిలో ఎప్పుడు నేను దర్శనం అయితే చేసుకోలేదు. ఆ శివుడు దర్శనం కూడా అయిపోయింది. యాక్చువల్లీ ఇంకా పిల్లలతో ఇంతగా వస్తున్నాము, అలసిపోయాము, ఎక్కడికి టెంపుల్స్కి అట్లకి పెట్టుకోకూడదు, దూరంగా వెళ్ళకూడదు అని చెప్పేసి అనుకున్నాము. ఇది ఒకటి ఎక్కువ తిరగకుండా ఇంకా అదొకటి దర్శనం చేసేసుకున్నాం అనమాట. మరీ స్ట్రెయిన్ అయినా పిల్లలు కూడా మనకి సపోర్ట్ చేయాలి కదండి. అండ్ తర్వాతే మాకు వెంటనే జర్నీ ఉంది, సో ట్రైన్ జర్నీ వెళ్ళాలి. అయితే మధ్యలో వచ్చే దారిలో ఇదిగో ఇతనే మాకు డ్రైవర్, ఆటో డ్రైవరు. అతను చాలా బాగా మాట్లాడారు. సో మనం ఎక్కడున్నా సరే అవతల మాట్లాడకపోయినా మనమైనా మాట్లాడుతూ ఉంటాం కదా. సో ఇక్కడ తాటి బెల్లం కాఫీ ఫేమస్, బాగుంటుందండి అని చెప్పేసి అంటే అక్కడ తాటి బెల్లం కాఫీ అయితే తాగాం అనమాట. నిజంగానే బాగుంది. సొంటి పాలు కూడా తీసుకున్నాము బాబు కోసం, మా చిన్నోడు కోసం, హర్షిత్ కోసం. సో సొంటి పాలు కూడా ఇక్కడ చాలా బాగున్నాయండి. నిజంగా నాకైతే టేస్ట్ బాగా అనిపించింది. మార్నింగ్ వెళ్ళేటప్పుడు టిఫిన్స్ చేసాము, ఇడ్లీ దారిలో తిన్నాం. కానీ తిరుపతిలో ఇడ్లీ బియ్యంతో చేసేస్తారు కదా, పెద్దగా ఇంకా లైక్ అనిపించలేదు మాకు. ఇంకా ఆటోలో మేము రిటర్న్ అయితే అయిపోయాము. సో రిటర్న్ అయిపోయి డైరెక్ట్గా కే ఇంకా మళ్ళీ రూమ్ దగ్గర దించేశారు. సో ఇంకా అక్కడే చిన్న హోటల్ లాగా ఉంటే ఫుడ్ ఏదైనా తిందామని చెప్పేసి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేశాము. మేము లంచ్లోకి ఇక్కడ fried rice, veg fried rice order పెట్టాం అనమాట. ఆ మసాలా కారం ఎక్కువ వేసేసారండి, అందులో వెజిటేబుల్స్ లేవు, ఏమి లేవు. బట్ తప్పదు కదా, ఇంకా మనము ఎలా ఉన్నా సరే బయటకు వచ్చినప్పుడు కొంచెం అడ్జస్ట్ అయి తినాల్సిందే. సో కొంచెం నచ్చలేదు, కారం ఎక్కువ ఉంది. మా చిన్నోడు అయితే అసలు పాపం తిన్ను అనుకోవాలా, అలా నెంబర్స్ లెక్క పెట్టి ఎలా అయినా సరే తినాలి అది చెప్పి ఇది చెప్పి తినిపిస్తున్నాము. సో ఎందుకంటే బయటకు వచ్చినప్పుడు సరిగ్గా ఫుడ్ తింటారు కదా పిల్లలు, మళ్ళీ నీరసం అయిపోతారు. అందులోని మా వాళ్ళకి జర్నీ పడదని చెప్పేసి పెద్దగా నార్మల్ టైమింగ్స్లో పెట్టము, మిగిలిన టైమింగ్స్లో అయినా సరే తినాలని చెప్పి ఇంకా అలా నెంబర్స్ లెక్క పెడుతూ ఏదో విధంగా తినిపించేస్తున్నాం. తిన్ తిన్నాడు, నెమ్మదిగా తిన్నాడు, లాస్ట్లో కొంచెం వదిలేశాడు. కానీ అప్పటికే ఇంకా కారం బాబోయ్ వద్దు అది ఇది అంటున్నారు. బాగా ఎక్కువ కారం వేస్తారండి వాళ్ళు, మసాలా పౌడరు కారం వేసారు అంతే ఆ రైస్లో, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు.
హర్షి హర్షి బయట ఫుల్గా వర్షం పడుతుంది, నేను చూసొస్తాను, చూపిస్తాను. బయట వర్షం పడుతుంది, మీరు తినండి. అమ్మమ్మోనే
మేము ఇండియాకి వచ్చిన తర్వాత అప్పుడే సెకండ్ టైం వర్షం చాలా సడన్గా పడిపోయింది. ఈ వర్షం కూడా చాలా సేపు పడ్డది. మేము ఇంక అక్కడే కూర్చొని ఉన్నాం అనమాట. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు, నైట్ అంతా నిద్ర లేదు, దర్శనం దగ్గర అది ఇది తిరిగి వచ్చి మొన్న కూడా నిద్ర లేదు ఎయిర్పోర్ట్ జర్నీలో. సరే ఇంకా ఎప్పుడైనా రెస్ట్ తీసుకుందాము అని అనుకున్నాము కాసేపు, మళ్ళీ నైట్కి నిద్ర ఉండదు కదా ట్రైన్ జర్నీలో అని చెప్పేసి. బట్ కుదరలేదు, ఎందుకంటే ఇక్కడే కాసేపు మాకు చాలా టైం వేస్ట్ అయిపోయింది. కానీ మా చిన్నోడు చాలా హ్యాపీ అండి. సో మేము ఇంకా అక్కడ కూర్చొని చాలాసేపు అలాగా వర్షాన్ని చూసుకుంటూ ఉన్నాము. మా చిన్నోడు ఎందుకు హ్యాపీ అంటే అంటే వాడికి కొంచెం త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే దుబాయ్ వెళ్ళిపోయాము. అక్కడ వర్షం చాలా తక్కువ పడుతుంది, ఎప్పుడైనా పడినా నైట్ టైం ఇలా పడుతుంది. అప్పుడు ఆ టైంలో పిల్లలు పడుకుంటారు అనమాట ఫుల్గా. సో ఇంకా అప్పుడు వర్షం చూడరు, అక్కడ రైనీ సీజన్ ఉండదు. రైనీ సీజన్ ఉండలేనప్పుడు వాళ్ళు వర్షం చూడరు. సో వాడు బుక్స్లో చదువుకుంటాడు కదా సీజన్కి సంబంధించినవి, ఇక్కడ రియల్గా చూసేసరికి చాలా ఎగ్జైట్ అయిపోతున్నాడండి. తిరుపతిలో అయితే ఎంత పెద్ద వర్షం పడిందో, చాలాసేపు మంచిగా ఎంజాయ్ చేసాం అవుట్ సైడ్. అండ్ వర్షం పడినప్పుడు ఆ వాతావరణం అదంతా కూడా చాలా బాగుంటుంది కదా కాసేపు. తిరుపతిలో అయితే మీరు చెప్తే నమ్మరు, ఇంకా చెప్పులు అందరివి ఎక్కడ పడితే అక్కడ ఇప్పుతూ ఉంటారు కదా కొండ మీద. ఆ వర్షానికి ఒక్కొక్క చెప్పు ఒక్కొక్క చెప్పు కొట్టుకొని వెళ్ళిపోయేవి.
హర్షిత్, ఏంటి ఇక్కడ ఏమొస్తుంది? ఆ?
ఆ రైనీ సీజన్ వస్తుంది.
తెలుగులో చెప్పు, ఇది ఏ కాలం? వర్షాకాలం. ఏ వర్షం పడుతుంది కదా, నీకు ఎలా అనిపించింది? బాగుందా? హ్యాపీగా అనిపించిందా?
వర్షాకాలం.
వర్షాకాలం హ్యాపీగా ఉందా? వర్షం బాగుందా? నచ్చిందా నీకు?
ఒక్కొక్కసారి మన లైఫ్లో మనం అనుకున్నట్లు చాలా జరగవు, చాలా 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 జరగవు. ఒకటి మనం ఇలా అనుకుంటే ఆ టైంకి అది ఇంకొకలాగా జరుగుతూ ఉంటుంది. సో ఆ టైంలో కూడా ఇదే నా మంచికే జరిగింది అని నెగిటివ్ను కూడా పాజిటివ్ వేలో ఆలోచించడం మొదలు పెడితే ఆ మూమెంట్ని మనం ఎంజాయ్ చేయగలుగుతాం. అంటే లైక్ ఈ టైంలో ఇలా ఎందుకు జరిగింది, వర్షం ఎందుకు పడింది, ఇప్పుడు వర్షం పడకూడదు, నేను అర్జెంటుగా వెళ్ళాల్సి ఉంది అనుకునే కంటే ఆ వర్షాన్ని ఎంజాయ్ చేయడం బెస్ట్ కదా. ఇలా ఆలోచిస్తే మనం హ్యాపీగా ఉండగలుగుతాం అనమాట. సో నా లైఫ్లో నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించుకున్నప్పుడు నేను ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా కూడా ఉండగలుగుతాను. సో అదే బెటర్ కూడా. ఇలా మా తిరుపతి దర్శనం, శ్రీవారి దర్శనం, శివయ్య దర్శనం రెండు కూడా అయిపోయాయండి. చాలా బాగా అనిపించింది. దీని నెక్స్ట్ వ్లాగ్ తర్వాత కంటిన్యూ చేస్తాను మీతో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్, ఉంటాను మరి.